భారతదేశానికి ఎంతోమంది సుల్తాన్లు వచ్చారు, పోయారు. కానీ తెలివైన మూర్ఖుడు అని పేరు పొందింది ఒక్కడే, Muhammad bin Tughlaq. Currency silver coins ఉంటే అవి తీసేసి కాపర్ కాయిన్స్ పెట్టాడు. అప్పట్లో అందరికీ వెండి దొరకడం కష్టం, కానీ కాపర్ చాలా విరివిగా దొరికేది. అందుకని అందరూ ఇళ్లల్లోనే డబ్బును ఫోర్జరీ చేసి వ్యాపారమే జరగకుండా ఎకానమీని కూల్చేశారు. తలకు మించిన ట్యాక్సులు వేసి రైతుల రక్తం పిండడం వల్ల రైతులు కడుపు మంటతో పంటలు పండించడం మానేస్తే తినడానికి తిండి కూడా లేకుండా పోయింది. ఇంకా ఇది ఎక్కడో విన్నట్లుగా ఉందే అనిపించేటట్లుగా క్యాపిటల్ని ఢిల్లీ నుంచి దౌలతాబాద్కి పదిహేను వందల కిలోమీటర్ల దూరానికి మార్చాడు. ప్రజలు కార్యాలయం, కార్యాలయ నిర్వాహకులు అంతంత దూరం వెళ్లలేక చచ్చారు. అవును, నిజంగానే చచ్చిపోయారు. ఢిల్లీ సుల్తానేట్లోనే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అనిపించుకున్న తుగ్లక్ అన్నీ పిచ్చివి తప్ప పనికొచ్చే డెసిషన్ ఒకటి కూడా తీసుకోలేదు. అందుకే ఏవీ రాకపోయినా విద్య ప్రదర్శిస్తే తుగ్లక్ అంటారు. మీకు తెలిసిన తుగ్లక్ ఎవరైనా ఉంటే కామెంట్లో పెట్టండి.